బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైఎస్ఆర్ జిల్లాలో నేడు సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటించనున్నారు. తాడేపల్లి నుంచి బయలుదేరి పులివెందులకు చేరుకోనున్నారు. పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి పనులను ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. సీఎం జగన్ ఇవాళ వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందులలో పర్యటించనున్నారు. వైఎస్ఆర్ ప్రభుత్వ ఆసుపత్రి, మెడికల్ కాలేజీ ప్రారంభోత్సవంలో పాల్గొంటారు. సుమారు 862 కోట్లతో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. YSR mini secretariat complex, memorial park, Aditya Birla unit phase 1, YSR junction ప్రారంభోత్సవాల్లో పాల్గొననున్నారు. అనంతరం తిరిగి తాడేపల్లికి చేరుకుంటారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. ఇక శ్రీకాంత్ చెప్పండి, ఈ రోజు వైఎస్ఆర్ జిల్లాలో సీఎం జగన్ పర్యటించనున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకైతే ప్రారంభోత్సవం చేయనున్నట్లు తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి
రైట్ శాలిని, కడప జిల్లాలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటించనున్నారు. ఇదే నేపథ్యంలో పులివెందుల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు స్థానిక నాయకులతో సమావేశం కూడా నిర్వహించబోతున్నారు. అయితే పూర్తి స్థాయిలో పులివెందుల్లో వేడెక్కినటువంటి రాజకీయం, స్థానిక నాయకులు టీడీపీని వీడి వైసీపీలో చేరడంతో వారిని అందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు ముఖ్యమంత్రి. అయితే ఇటీవల కాలంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నటువంటి మాజీ శాసన మండలి సభ్యుడు సతీష్ రెడ్డిని పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలతో సతీష్ రెడ్డిని సమన్వయపరిచి పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రారంభించారు. అయితే ఇవాళ ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు పులివెందుల నియోజకవర్గంలో ముఖ్యమంత్రి బిజీ బిజీగా గడవనున్నారని చెప్పుకోవచ్చు శాలిని.
శ్రీకాంత్? అదేవిధంగా ఇక ప్రస్తుతం కడప జిల్లాలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఎందుకంటే ఇక్కడ ఇద్దరిని మనం చూస్తున్నాం, ఒకవైపు షర్మిల, అదేవిధంగా సీఎం జగన్, వీరిద్దరు కూడా ఒకే కుటుంబానికి చెందిన వారు. ప్రస్తుతం అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి కడప జిల్లాలో?
రైట్ శాలిని, మనం ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఏదైతే 15వ తేదీ, ఈ నెల 15వ తేదీ వైఎస్ సునీతమ్మకు సంబంధించి పోటీ టీడీపీ తరఫున పోటీ చేస్తారనేది కూడా ఒక కొంత అంశం అయితే తెరపైకి వస్తున్నటువంటి విధానం అయితే కనపడుతుంది. అయితే సునీతమ్మ సంబంధించినటువంటి తన తల్లి అయినటువంటి సౌభాగ్యమ్మ ఈసారి ఎంపీ బరిలో నిలబడేందుకు ఆయన జయంతి రోజే కూడా టీడీపీలో చేరనున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే పులివెందులో ఏదైతే ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి కళ్యాణ మండపాలను ఆమెకు కనీసం ఇవ్వనటువంటి పరిస్థితులలో ఆమెకు సంబంధించినటువంటి కడప నగరంలో ఉన్నటువంటి జయరాజ్ గార్డెన్స్ లోనే సమావేశం నిర్వహించి కూడా తెలపనున్నారు. అయితే మరో పక్క చూసుకున్నట్లయితే ఈసారి ఎంపీ బరిలో కూడా అవినాష్ రెడ్డి ఉండబోతున్నటువంటి విధానం అయితే కనబడుతుంది. అయితే షర్మిలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే ఆమె సంబంధించి ఎంపీగా నిలబడతారా లేదా అనేది పార్టీకి సంబంధించినటువంటి విధానాలు ఇప్పటికి కూడా ఇంకా అవకాశము వెలువడున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. శాలిని.
శ్రీకాంత్, అదేవిధంగా ఇవాళ జరగబోతున్న సభలో ఇక సీఎం జగన్మోహన్ రెడ్డి ఏ సమయానికి రాబోతున్నారు, అక్కడ ఏర్పాట్లన్నీ ఏ విధంగా జరుగుతున్నాయి, ఇక ఎవరెవరు నేతలు ముందుండి అక్కడ అన్ని పరిశీలిస్తున్నారు, అన్ని ముందుకు తీసుకెళ్తున్నారు?
రైట్ శాలిని, ఇప్పటికే మనం చూసుకున్నట్లే గతంలో కూడా ఎంపీ అవినాష్ రెడ్డి పూర్తి స్థాయిలో జగన్ యొక్క ముఖ్య కార్యక్రమాలన్నీ కూడా ఆయన నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ రోజు పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ నుంచి వైసీపీ తీర్థం పుచ్చుకున్నటువంటి సతీష్ రెడ్డి కూడా ఈ ఇరువురు కూడా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి కార్యక్రమాలను పూర్తిగా అదే విధంగా కడప జిల్లాకు సంబంధించినటువంటి మైనార్టీ శాఖ మంత్రి అయినటువంటి అంజద్ బాషా కూడా ఈ యొక్క కార్యక్రమంలో సురేష్ బాబుతో పాటు ఆయన మేనమామ అయినటువంటి రవీంద్రనాథ్ రెడ్డి కూడా ఈ రోజు ఆ కార్యక్రమాలను పూర్తి స్థాయిలో నిర్వహించేందుకు కూడా ఇప్పటికే పోలీసులు కావచ్చు, అటు జిల్లా కలెక్టర్ విజయరామరాజుతో పాటు జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశిక్ కూడా పలు రకాలైనటువంటి ఇప్పటికే సూచనలు జరిగినటువంటి విధానం ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా పోలీసులు పులివెందుల నియోజకవర్గాన్ని అంతా కూడా పహరా పట్టేటువంటి విధానం అయితే మనం చూడవచ్చు.
శ్రీకాంత్, పులివెందులో జరుగుతున్న ఈ సభకు ఎంతమంది జనం అక్కడికి వచ్చే అవకాశం ఉంది?
కానీ ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే నిన్నటి దినం నుంచి కూడా కడప నియోజకవర్గం నుంచి కూడా తరలి వెళ్ళినటువంటి పరిస్థితులు అయితే కనపడతాయి. దాదాపుగా ఈ సభకు సంబంధించి ఈ పలు అభివృద్ధి కార్యక్రమాలను కూడా వీక్షించేందుకు కూడా జనాలు అయితే భారీ నుంచి అటు భారీ స్థాయిలో కూడా తరలి వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే కనపడతాయి. కానీ కళాభావన కారణంగా పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి విధానంలో పోలీసులు సరైనటువంటి రీతిలో కూడా అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పూర్తి స్థాయిలో కూడా అక్కడ వీక్షించేందుకు భారీ నుంచి అటు భారీ స్థాయిలో కూడా ప్రజలు వెళ్తున్నటువంటి విధానం అయితే మనం చెప్పుకోవచ్చు.
Thank you Srikanth.